హలో అండి, బ్యాంకు లాకర్లో ఎంత బంగారం పెట్టుకోవచ్చు, దీనికి సంబంధించిన ఆర్బీఐ రూల్స్ ఏం చెప్తున్నాయి అనే విషయమే ఈ వీడియో అండి. బ్యాంకు లాకర్లో బంగారం నిల్వకు సంబంధించిన పూర్తి వివరాలు మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఇంట్లో బంగారం నిల్వకు ఆదాయం పన్ను శాఖ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పరిమితులు విధించగా, బ్యాంకు లాకర్లో బంగారం దాచుకునేందుకు ఆర్బీఐ ఎటువంటి పరిమితులను విధించలేదు. అయితే మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే కొనుగోలు బిల్లులు అవసరం. మనం పర్చేజ్ చేస్తాం కదా బంగారు అవి, ఆ బిల్స్ మనం ఎప్పటికప్పుడు జాగ్రత్త పరచుకోవాలండి. ప్రజలు తరచుగా నగలు నిల్వ చేయడానికి బ్యాంకు లాకర్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఇంట్లో దొంగతనం జరిగే ప్రమాదం ఉన్నందున నగలు లాకర్లో సురక్షితంగా ఉంటాయని అక్కడ పెట్టుకుంటూ ఉంటారు. అవసరమైనప్పుడు వాళ్ళు నగలను తీసుకుంటూ ఉంటారు. లాకర్ వాడుకున్నందుకు బ్యాంకు వాళ్ళు సంవత్సరంలో ఒకసారి చిన్న మొత్తంలో ఛార్జ్ చేస్తూ ఉంటుంది, వసూలు చేస్తూ ఉంటుంది. దాని భద్రతకు కూడా బాధ్యత వహిస్తూ ఉంటుంది. కాబట్టి బంగారు లాకర్లకు సంబంధించిన నిర్దిష్ట నియమాలు ఏమిటి అంటే, మీరు లాకర్లో ఎంత బంగారాన్ని ఉంచుకోవచ్చు అనేదే ఇప్పుడు మనం పరిశీలిస్తాం. ఆదాయం పన్ను నిబంధనల ప్రకారం మీరు ఇంట్లో ఎంత బంగారు ఉంచుకోవచ్చనే దానిపై కొన్ని పరిమితులు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు ఈ వీడియోని నోట్ చేసుకోండి. వివాహిత స్త్రీ అంటే మ్యారేజ్ అయిన స్త్రీ అయితే 500 గ్రాముల వరకు బంగారం ఉంచుకోవచ్చు. పెళ్లి కాని స్త్రీలకైతే ఈ పరిమితి 250 గ్రాముల వరకు ఉంటుంది. అదే పురుషులకైతే ఈ పరిమితి 100 గ్రాములు మాత్రమే ఉంటాయి. అంటే వివాహిత జంట ఒకే ఇంట్లో నివసిస్తూ ఉంటే వారు 600 గ్రాముల వరకు పెట్టుకోవచ్చు. అంటే భర్త 100 గ్రాములు అన్నట్టు, భార్య 500 గ్రాములు అన్నట్టు ఉంచుకోవచ్చు. పన్ను ఎగవేత, అక్రమ బంగారం నిల్వలను నిరోధించడానికి ఈ నియమాలు రూపొందించారనమాట. ప్రస్తుతం బ్యాంకు లాకర్లో బంగారాన్ని నిల్వ చేయడానికి ఆర్బీఐ ఎటువంటి పరిమితులను నిర్ణయించలేదు. అంటే కస్టమరు లాకర్లో తమకు కావలసినంత బంగారాన్ని ఉంచుకోవచ్చు. అయితే లాకర్లో నిల్వ చేసిన బంగారం చట్టబద్ధంగా కొనుగోలు చేయబడిందా లేదా అని బ్యాంకు తనిఖీ చేయవచ్చు. దీనికోసం బిల్లులు లేదా మనం కొన్నప్పుడు రుజువులు అవసరం అవుతాయి. అవి మీరు జాగ్రత్త పరచుకోవాలి. దీనితో పాటు చట్టవిరుద్ధంగా ఏదైనా ఉంచబడిందని అనుమానం ఉంటే తప్ప మీ లాకర్లో ఏముందో బ్యాంకు వాళ్ళు విచారించరనమాట.
ఇంకా ఏంటంటే దీపావళి తర్వాత బ్యాంకింగ్ నియమాలు మారనున్నాయి. ఇప్పుడు లాకర్ బుక్ చేసుకునేటప్పుడు మీరు బ్యాంకుకు ప్రాధాన్యత జాబితాను అందించాలి. అదేంటంటే లాకర్ హోల్డర్ మరణించిన తర్వాత లాకర్ను తెరిచే హక్కు ఎవరికి ఉంటుందో వాళ్ళు ఈ పత్రం ద్వారా తెలియజేయాలన్నమాట. కుటుంబం మధ్య వివాదాలు, చట్టపరమైన సమస్యలను నివారించడం ఈ నియమం యొక్క ఉద్దేశం. గతంలో లాకర్ యజమాని మరణించిన తర్వాత కుటుంబ సభ్యుల మధ్య వివాదం తలెత్తేవి. కానీ ఇప్పుడు జాబితాలో మొదటి వ్యక్తి లాకరుకు అర్హులవుతారు. అతను చనిపోతే జాబితాలో రెండవ పేరుకు అవకాశం ఇవ్వబడుతుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.